Hi hello viewers, welcome to movie Tadaka. మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో భారీ షేర్ని కలెక్ట్ చేసిన చిత్రాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే నందమూరి బాలకృష్ణ గారు చిరంజీవి సినిమాలని ఎక్కువ మార్జిన్తో క్రాస్ చేసేవారు. అత్తకు యముడు అమ్మాయికి మొగుడు లాంటి ఇండస్ట్రీ చిత్రాన్ని డబుల్ మార్జిన్తో క్రాస్ చేశారు నందమూరి బాలకృష్ణ గారు ముద్దుల మామయ్య సినిమాతో. అయితే 1990లో వచ్చిన జగదేకవీరుడు అతిలోక సుందరి చిత్రం 6 కోట్ల షేర్ని కలెక్ట్ చేసి ఇండస్ట్రీ హిట్ చిత్రంగా నిలిచింది. మళ్ళీ 1991లో మెగాస్టార్ చిరంజీవి గారే గ్యాంగ్ లీడర్ చిత్రంతో 7 కోట్ల షేర్ మార్కెట్ని టచ్ చేసి ఇండస్ట్రీ హిట్గా నిలిచారు. ఆ తర్వాత నెక్స్ట్ 1992లో విక్టరీ వెంకటేష్ గారు చంటి చిత్రం 9 కోట్ల షేర్ మార్కెట్ టచ్ చేసి ఇండస్ట్రీ హిట్ చిత్రంగా నిలిచింది. మళ్ళీ అదే సంవత్సరంలోనే 1992లోనే మెగాస్టార్ చిరంజీవి గారు ఘరానా మొగుడు చిత్రంతో 10 కోట్ల షేర్ మార్కెట్ టచ్ చేసి టాలీవుడ్కి మొదటిసారి 10 కోట్ల షేర్ మార్కెట్ని రుచి చూపించారు ఆయన. ఆ తర్వాత నెక్స్ట్ 1995లో కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారు పెదరాయుడు సినిమాతో ఇండస్ట్రీ హిట్ కొట్టారు. పెదరాయుడు సినిమా 12 కోట్ల షేర్ మార్క్ని రుచి చూపించింది మన టాలీవుడ్కి. ఆ తర్వాత నెక్స్ట్ 1998లో వచ్చిన చూడాలనిఉంది చిత్రం పెదరాయుడు సినిమాని క్రాస్ చేసిందా లేదా అనే విశేషాలు ఈ వీడియోలో చెప్పుకుందాం. మెగాస్టార్ చిరంజీవి నటించిన చూడాలనిఉంది చిత్రాన్ని నిర్మించింది అశ్విని దత్ గారు. గుణశేఖర్ దర్శకత్వం వహించారు. చిరు సరసన అంజలా జవేరి, సౌందర్య హీరోయిన్గా నటించారు. మణిశర్మ అందించిన సంగీతం అప్పట్లో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. రామ్మ చిలకమ్మ అనే పాట తెలుగు చిత్ర పరిశ్రమలో అప్పటికి టాప్ సాంగ్గా పేరు తెచ్చుకుంది. ఉదిత్ నారాయణ్ పాడిన పాట అది చాలా పాపులర్ సాంగ్గా నిలిచింది అప్పట్లో. చిరంజీవి సౌందర్య మధ్య వచ్చే సన్నివేశాలు ప్రేక్షకులని బాగా నవ్వించాయి. చిరంజీవి అంజలా జవేరి మధ్య వచ్చే love scenes, railway station scene అద్భుతంగా అలరిస్తాయి. రైల్వే స్టేషన్ సీన్లో అన్నయ్య ఎక్స్ప్రెషన్, అంజలా జవేరి స్మైల్, అసలు ఆ సీన్ ఎన్నిసార్లు చూసినా తనివి తీరదనే చెప్పుకోవాలి. Prakash Raj acting, forest scenes, Brahmanandam comedy, ఇలా అన్ని అంశాలతో సినిమా అద్భుతంగా అలరిస్తుంది. కలకత్తా బ్యాక్డ్రాప్లో గుణశేఖర్ తన ప్రతిభతో మూవీని భారీ రేంజ్లో చిత్రీకరించారు. ఇప్పుడు చూడాలనుంది బడ్జెట్ అండ్ కలెక్షన్ల విషయాలు చెప్పుకుందాం. అశ్విని దత్ గారు పెట్టిన ఖర్చు, ప్రింటింగ్ మరియు ప్రమోషన్ ఇంకా ఇతర ఖర్చులు కలిపి మొత్తంగా 6 కోట్లకు పైన. ఇక ఈ సినిమా ఆడియో రైట్స్ 3.5 లక్షలు, తమిళ డబ్బింగ్ రైట్స్ 10 లక్షలతో పాటు ఏరియాల వారీగా సినిమాకి జరిగిన థియరిటికల్ బిజినెస్ నైజాం 2 కోట్లు, సీడెడ్ 1 కోటి 30 లక్షలు, ఉత్తరాంధ్ర 8 లక్షలు, ఈస్ట్ గోదావరి 70 లక్షలు, వెస్ట్ గోదావరి 50 లక్షలు, కృష్ణా 1 కోటి 30 లక్షలు, గుంటూరు 1 కోటి 40 లక్షలు, నెల్లూరు 40 లక్షలు, రెస్ట్ ఆఫ్ ఇండియా 30 లక్షలతో టోటల్గా అన్ని ఏరియాల్లో కలిపి 8 కోట్ల 70 లక్షలకు అమ్మేశారు. థియరిటికల్ అండ్ నాన్ థియరిటికల్ బిజినెస్తో నిర్మాతకి తాను పెట్టిన పెట్టుబడికి 2 కోట్ల 75 లక్షల రూపాయల లాభం వచ్చింది. ఇక థియరిటికల్గా చూడాలనుంది బాక్స్ ఆఫీస్ వద్ద హిట్గా నిలవాలంటే కనీసం 9 కోట్లైనా వసూలు చేయాలి. 9 కోట్ల రూపాయల లక్ష్యంతో బరిలోకి దిగిన చూడాలనుంది 85 కేంద్రాల్లో డైరెక్ట్గా 50 రోజులు, 62 కేంద్రాల్లో డైరెక్ట్గా 100 రోజులు ఆడటమే కాకుండా ఫైనల్గా ఈ సినిమాకు వచ్చిన షేర్ ఎంతంటే నైజాం 3 కోట్ల 75 లక్షలు, సీడెడ్ 2 కోట్ల 90 లక్షలు, ఉత్తరాంధ్ర 1 కోటి 3 లక్షలు, ఈస్ట్ గోదావరి 73 లక్షలు, వెస్ట్ గోదావరి 52 లక్షలు, కృష్ణా కోటి 37 లక్షలు, గుంటూరు కోటి 43 లక్షలు, నెల్లూరు 42 లక్షలు, రెస్ట్ ఆఫ్ ఇండియా 80 లక్షలతో టోటల్గా అన్ని ఏరియాల్లో కలిపి 12 కోట్ల 95 లక్షల షేర్ని 20 కోట్ల 46 లక్షల గ్రాస్ని సాధించి పెట్టిన పెట్టుబడికి థియరిటికల్ నాన్ థియరిటికల్ రూపంలో 7 కోట్ల 3 లక్షల రూపాయల లాభాలను అందిపుచ్చుకొని సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద సెన్సేషనల్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. సరిగ్గా చూడాలని విడుదలైన 4 నెలల గ్యాప్తో బి గోపాల్ దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన సమరసింహారెడ్డి చిత్రం ఎంత షేర్ వసూలు చేసిందో, వసూళ్లలో చూడాలనుంది చిత్రాన్ని అధిగమించిందో లేదో తెలుసుకుందాం పదండి. 1999 జనవరి 13న విడుదలైంది సమరసింహారెడ్డి. ఆ సంవత్సరం సంక్రాంతి బరిలోకి దిగి ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. బి గోపాల్ అద్భుతంగా తెరకెక్కించారు ఈ చిత్రాన్ని. లారీ డ్రైవర్, రౌడీ ఇన్స్పెక్టర్ లాంటి చిత్రాలతో వచ్చిన బాలయ్య బి గోపాల్ కాంబో మూడోసారి వచ్చి ఇండస్ట్రీని తమ వైపు చూసేలా చేసుకున్నారు. ఇంతకుముందు ఉన్న రికార్డులని తుడిచిపెట్టేసింది సమరసింహారెడ్డి. సిమ్రాన్, అంజలా జవేరి, సంఘవి హీరోయిన్లుగా బాలయ్యకి మంచి జోడీగా ఆడిపాడారు. వీరి గ్లామర్ సినిమాకి హైలైట్గా నిలిచింది. మణిశర్మ అందించిన మ్యూజిక్ సినిమాకి హైలైట్గా నిలిచింది. చూడాలని ఉందిలో రామ్మ చిలకమ్మ ఎంత ఫేమస్ అయిందో సమరసింహారెడ్డిలో అందాల ఆడబొమ్మ పాట అంతే ఫేమస్ అయింది. రెండు పాటలని ఉదిత్ నారాయణ్ గానం చేశారు. ఫ్యాక్షన్ చిత్రాలకి ట్రెండ్ సెట్టర్గా వచ్చింది సమరసింహారెడ్డి. ఈ మూవీని డైలాగుల కోసం చాలామంది మళ్ళీ మళ్ళీ చూశారు. పరుచూరి బ్రదర్స్ అందించిన డైలాగులు బాగా ఫేమస్ అయ్యాయి అప్పట్లో. ఈ చిత్రానికి రాజమౌళి తండ్రి గారు విజయేంద్ర ప్రసాద్ అద్భుతమైన కథను అందించారు. సమరసింహారెడ్డి బడ్జెట్ మరియు కలెక్షన్ల విషయానికి వస్తే ఈ మూవీకి నిర్మాత పెట్టిన ఖర్చు, ప్రింటింగ్ మరియు ప్రమోషన్ అన్ని ఖర్చులు కలిపి 6 కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కించారు సమరసింహారెడ్డి చిత్రాన్ని. ఇక ఈ సినిమా ఆడియో రైట్స్ 25 లక్షలతో పాటు ఏరియాల వారీగా ఈ సినిమాకి జరిగిన theoretical and non theoretical business: Nizam 2 కోట్లు, సీడెడ్ 1 కోటి 35 లక్షలు, ఉత్తరాంధ్ర 85 లక్షలు, ఈస్ట్ గోదావరి 50 లక్షలు, వెస్ట్ గోదావరి 40 లక్షలు, కృష్ణా 60 లక్షలు, గుంటూరు 70 లక్షలు, నెల్లూరు 40 లక్షలు, కర్ణాటక 20 లక్షలతో టోటల్గా అన్ని ఏరియాల్లో కలిపి 7 కోట్ల 20 లక్షల రూపాయలకి ఈ సినిమాను అమ్మేశారు. థియరిటికల్ అండ్ నాన్ థియరిటికల్ బిజినెస్తో నిర్మాతకి తాను పెట్టిన పెట్టుబడికి కోటి 20 లక్షల రూపాయల టేబుల్ ప్రాఫిట్ దక్కింది. ఇక థియరిటికల్గా సమరసింహారెడ్డి బాక్స్ ఆఫీస్ వద్ద హిట్గా నిలవాలంటే కనీసం 7 కోట్ల 50 లక్షలు వసూలు చేయాలి. 7 కోట్ల 50 లక్షల లక్ష్యంతో బరిలోకి దిగిన సమరసింహారెడ్డి 122 కేంద్రాల్లో 50 రోజులు, అందులో డైరెక్ట్గా ఆడినవి 92 కేంద్రాలు. 80 కేంద్రాల్లో 100 రోజులు, అందులో డైరెక్ట్గా ఆడినవి 73 కేంద్రాలు. 31 కేంద్రాల్లో 175 రోజులు, అందులో డైరెక్ట్గా ఆడినవి 30 కేంద్రాలు. 3 కేంద్రాల్లో డైరెక్ట్గా 200 రోజులు, ఒక కేంద్రంలో 365 రోజులు ఆడటమే కాకుండా ఫైనల్గా ఈ సినిమాకు వచ్చిన షేర్ నైజాం 4 కోట్ల 35 లక్షలు, సీడెడ్ 3 కోట్ల 75 లక్షలు, ఉత్తరాంధ్ర కోటి 70 లక్షలు, ఈస్ట్ గోదావరి 90 లక్షలు, వెస్ట్ గోదావరి 87 లక్షలు, కృష్ణా కోటి 40 లక్షలు, గుంటూరు కోటి 55 లక్షలు, నెల్లూరు 53 లక్షలు, కర్ణాటక కోటి 5 లక్షలతో టోటల్గా అన్ని ఏరియాల్లో కలిపి 16 కోట్ల 10 లక్షల షేర్ని 23 కోట్ల 63 లక్షల గ్రాస్ని సాధించి పెట్టుబడికి థియరిటికల్ అండ్ నాన్ థియరిటికల్ రూపంలో 10 కోట్ల 35 లక్షల రూపాయల లాభాలని అందించి సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అయితే చూడాలనుంది సినిమా 12 కోట్ల 95 లక్షల షేర్ని వసూలు చేయగా సమరసింహారెడ్డి 16 కోట్ల 10 లక్షల షేర్ని వసూలు చేసి చూడాలనుందిని అధిగమించింది. టాలీవుడ్కి నిజమైన ఇండస్ట్రీ అంటే చూపించిన చిత్రం సమరసింహారెడ్డి. అయితే చూడాలనుంది చిత్రం 8 కోట్ల 70 లక్షలకి అమ్మితే ఆ సినిమా షేర్ వచ్చేసి 12 కోట్ల 95 లక్షలు కలెక్ట్ చేసింది. అయితే సమరసింహారెడ్డి 7 కోట్ల 20 లక్షల రూపాయలకి అమ్మితే ఈ సినిమాకి వచ్చిన షేర్ 16 కోట్ల 10 లక్షలు. ఈ విధంగా సమరసింహారెడ్డి ఎక్కువ లాభాలను సంపాదించి పెట్టుకుంది.
మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి.